అధికారంలో ఉంది కాబట్టి ఇదేంటంటే పాలిటిక్స్ అనేది పవర్ బేస్డ్ అండి.
అవును.
ఒక శక్తి కావాలి, మనం చెప్తే నెగ్గాలి, ఏ అది తీసేయంటే తీసేయాలి, ఏ అది పెట్టు అంటే పెట్టేయాలి.
అంతే. అవును. హ్మ్.
ఇలాంటి ఒక స్వభావం ఉన్నటువంటి వాళ్ళే పెద్ద స్థాయిలో నాయకులుగా ఉంటుంటారు.
హ్మ్.
ఈ నాయకులందరికీ కూడా కాంగ్రెస్ పార్టీలో అట్లా తమ మాట నెగ్గట్లేదు కాబట్టి కాంగ్రెస్ మీద తిరుగుబాటు చేసుకుని ఓ శరద్ పవార్ ఓ పార్టీ పెట్టుకున్నా, మమతా బెనర్జీ ఒక పార్టీ పెట్టుకునే, ఇట్లా ఎవరికాళ్ళు పార్టీలు పెట్టుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత సీన్ కట్ చేస్తే వీళ్ళు కాంగ్రెస్ని బలహీనపరిచి కాంగ్రెస్ని మనం బ్లాక్మెయిల్ చేయడానికి ఎదురుగుండా ఒక పార్టీ అని వీళ్ళు పెట్టుకుంటే వీళ్ళల్లో వీళ్ళ చీలికల వల్ల బలోపేతం అయిపోయింది భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
వీళ్ళ ఓట్లు చీలిపోవడం వల్ల క్రమంగా భారతీయ జనతా పార్టీ స్థిరత్వాన్ని సంపాదించుకుంది.
హ్మ్.
అది ప్రాంతీయ పార్టీల ఆధిపత్యం నుంచి యువతలకు వచ్చి ఎవరు అటల్ బిహారీ వాజ్పేయి టైంలో వాళ్ళు ప్రాంతీయ పార్టీల చెప్పు చేతల్లో నడిచింది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎన్డీఏ కూటమిలో వాళ్ళ పంతమంతా నెగ్గింది, మా పంతం ఎందుకు నెగ్గదు అంటూ ఒత్తిడి తెచ్చి కాంగ్రెస్ మీద వీళ్ళ పంతాలు నెగ్గించుకున్నారు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు.
హ్మ్.
క్రమంగా కాంగ్రెస్ పార్టీకి గ్రిప్ రావడం మిగిలినాక రెండోసారి రెండు వందల ఐదు సీట్లు ఎప్పుడైతే వచ్చినాయో రెండు వేల తొమ్మిది అప్పటి నుంచి ప్రాంతీయ పార్టీలను తొక్కే సింగల్గా ఎదగాలని భావించింది.
హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి జాగ్రత్తగా గేమ్ నడుపుతా వచ్చేటప్పటికి అది కాస్త కాంగ్రెస్ దెబ్బతినేసింది.
హ్మ్.
ఆశించింది పోయి శాంతం నలభై ఏడు స్థానాల దగ్గర పరిమితం అయిపోయింది రెండు వేల పద్నాలుగులో.
హ్మ్.
వీళ్ళకి అప్పుడు అర్థమైంది వారిని ఇది మనల్నే ముంచేద్దాం అనుకుందే అనేసి.
హ్మ్.
అందుకని కాంగ్రెస్కి దూరంగా వీళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నప్పుడు అడ్డుపడ్డ.
హ్మ్. హ్మ్.
రెండు వేల నాలుగుకి వచ్చేటప్పుడు భారతీయ జనతా పార్టీ ఎదిగాక రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పుడు రెండు వేల పంతొమ్మిదికి వచ్చేటప్పుడు వీళ్ళకి బాధ ఏమైపోయింది, కాంగ్రెస్ మనల్ని తొక్కుతుంది అనుకుని మనం కాంగ్రెస్
హ్మ్. హ్మ్.